సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ కాపునాడు. చరిత్రలో భాగమవుతారు అందరూ, కానీ చరిత్రను తిరగరాస్తారు కొందరు. ఆ కొందరిలో ఒకరు ఆర్జీఎం మరియు శాంతిరామ్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ మిద్దె శాంతిరాముడు. ఆయన నడిచే దారి భవిష్యత్తుకు ఆదర్శనీయం, ఆయన వ్యక్తిత్వం ఆచరణీయం. కర్నూలు జిల్లా బేతంచెర్ల మండలంలోని గోరుమానుకొండ గ్రామంలో పూజ్యులు లింగమూర్తి అక్కమ్మ దంపతుల ముద్దుబిడ్డగా జూలై 8, 1954న జనించి వారు పెట్టిన శాంతిరాముడు అనే పేరుకు సార్థకత చేకూర్చిన లక్ష్య సాధకుడు ధన్యజీవి డాక్టర్ మిద్దె శాంతిరాముడు. పల్లెలో విద్యనభ్యసించడమే కష్టతరమైన ఆ రోజుల్లో పువ్వు పుట్టగానే పరిమళించినట్లుగా చదువు చెప్పిన గురువులచే ఏకసంతాగ్రాహి అని ప్రశంసలు అందుకున్న మెరిట్ విద్యార్థిగా ఆయన విద్యా ప్రయాణం సిఏ వరకు అప్రతిహతంగా సాగింది. తన విద్యా జ్ఞానం వృధా పోకుండా కన్నవారి రుణం తీర్చుకోవాలని, తోటివారికి సమాజానికి తన వంతు సాయం చేయాలని, తాను కన్న కలలను ఎలాగైనా నెరవేర్చుకోవాలనే ఆలోచన అప్పుడే ఆయన మదిలో మొలకెత్తింది. ఆర్థికంగా ఎదిగితే కానీ ఆశయం నెరవేర్చుకోవడం సాధ్యం కాదని 20 సంవత్సరాల పాటు నంద్యాలలో చార్టెడ్ అకౌంటెంట్గా ఉద్యోగ ధర్మం నిర్వర్తించి వ్యాపార వర్గాల మెప్పు పొందారు. తన ప్రతిభా పాటవాలతో మనవాడు మిద్దె శాంతిరాముడు అన్నంతగా వారి మన్ననలు పొందారు. మంచి మానవతలే మాన్యాలుగా అందరివాడిలా ఎదిగిన, లగ్జరీగా జీవించడానికి అన్ని హంగులు ఉన్నా ఆయన మనస్సులో సమాజంలో తన వంతు పాత్ర ఏంటనే ప్రశ్న తొలుస్తూనే ఉంది. అప్పట్లో తాను చదువుకోవడానికి పడిన కష్టాలు 20వ శతాబ్దంలో కూడా గ్రామీణ విద్యార్థుల అభ్యున్నతికి అడ్డుగోడలుగా నిలవడం చూసి ఆయన హృదయం చలించిపోయేది. ఈ పరిస్థితికి పరిష్కారం ఏంటనే ఓ ఆలోచన సరస్వతీమాత ఆశీస్సులలో భగవంతుడి నిర్ణయమో కానీ ఉన్నత విద్యా ప్రమాణాలతో గ్రామీణ విద్యార్థులకు అందుబాటు ఫీజులతో విద్యా సంస్థలు ఏర్పాటు చేయాలనే మంచి ఆలోచన శాంతిరాముడికి రావడమే కాదు, అదే ఆయన జీవిత లక్ష్యంగా మారి ఆయన మస్తిష్కం నుంచి పురుడు పోసుకుంది. కేవలం 5 మంది విద్యార్థులతో సెంట్రల్ సిలబస్తో the Nandyal public school ప్రారంభమైంది. ఆయన సంకల్పం వృధా పోలేదు. ఆయన నాటిన చిన్న మొక్క ప్రజల మన్ననలు పొందింది. విద్యా వృక్షంగా విస్తరించి ఇంతింతై వటుడింతై అన్నట్లు నంద్యాల ప్రాంతంలో శాంతిరాం విద్యా సంస్థలు విద్యా ప్రభంజనం సృష్టించాయి. మొదట ఆర్జీఎం ఇంజనీరింగ్ కళాశాల, తర్వాత శాంతిరాం జనరల్ ఆసుపత్రి, మెడికల్ కళాశాల, శాంతిరాం ఇంజనీరింగ్ కళాశాల, శాంతిరాం ఫార్మసీ కళాశాల, శాంతిరాం నర్సింగ్ కళాశాల, ఎన్నెన్నో విద్యా సంస్థలు ఆయన ఆధ్వర్యంలో తమ ప్రస్థానం ప్రారంభించాయి. అనితర సాధ్యమైన కృషి వల్ల నంద్యాల ప్రాంతం విద్యా చరిత్రలో ఆణిముత్యం లాంటి విద్యా సంస్థలు ఆయన సారథ్యంలో వేళ్లూనుకున్నాయి. 1986 the Nandyal public school, 1992 the Nandyal junior కళాశాల, 1995 అప్పటి ప్రధాని కీర్తిశేషులు పివి నరసింహారావు నంద్యాల అభివృద్ధిలో శాంతిరాముడుకు ఉన్న చిత్తశుద్ధికి ముగ్ధుడై రాజీవ్ గాంధీ మెమోరియల్ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు తన ఆశీస్సులు అందించారు. ఆ కళాశాలను స్వయంగా ప్రధాని ప్రారంభించడం ఓ చరిత్ర. ఆర్జీఎం ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభం చాలా చాలా కష్టంగా అనిపించినా డాక్టర్ మిద్దె శాంతిరాముడు దృఢ సంకల్పం ముందు ఆ కష్టాలు కూడా పక్కకు తప్పుకున్నాయి. పోటీ ప్రపంచానికి తగ్గట్లు అత్యాధునిక ల్యాబ్లు, లైబ్రరీ లాంటి సౌకర్యాలతో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు బీజం నాటింది ఆ కళాశాల. అందుకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఏడాది క్యాంపస్ సెలక్షన్స్లో రికార్డులను తిరగరాసింది. ఎన్నో అవార్డులను, రివార్డులను సొంతం చేసుకుంది. అంతేకాక ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఏర్పాటైన ఆర్జీఎం కళాశాల దేశవ్యాప్తంగా ఉన్న బెస్ట్ కాలేజీల్లో ఒకటిగా నిలిచింది. దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ క్రమంలోనే నాక్ అక్రిడేటేషన్ మరియు ఎన్బిఏ అక్రిడేటేషన్ వరుసగా 6 సార్లు, అలాగే ప్రతిష్టాత్మకమైన అటమానస్ హోదా కూడా ఆర్జీఎం ఇంజనీరింగ్ కళాశాలకు దక్కింది. ఇంతటితో ఆయనలోని విద్యాదాహం తీరలేదు. పైగా వైద్య విద్య చదవాలని ఆయన చిన్ననాటి కల నెరవేర్చుకునేందుకు ప్రయత్నం చేశారు. మెడికల్ కళాశాల ఏర్పాటుకు అంటే ఎంతో కఠినమైన టాస్క్. కళాశాల కావాలంటే కనీసం 200 పడకల ఆసుపత్రి నిర్మించాలి, ప్రజలకు ట్రీట్మెంట్ అందించాలి. అంటే కోట్ల రూపాయల పెట్టుబడి, రకరకాల అనుమతులు, ఇవన్నీ ఆయన లక్ష్యం ముందు ఓడిపోయాయి. 2003వ సంవత్సరంలో ఆయన కల సాకారమైంది. నంద్యాల ప్రాంత ప్రజానికం గర్వంగా తలెత్తుకునేలాగా 200 పడకలతో శాంతిరామ్ జనరల్ ఆసుపత్రి ప్రారంభమైంది. ఉచిత వైద్యం, పేషెంట్కు రానుపోను ఉచిత రవాణా, కొన్ని వ్యాధులకు ఉచిత మందులు, పేషెంట్కు ఆయన సహాయకునిగా ఉచిత భోజనం, వసతి లాంటివి సౌకర్యాలతో శాంతిరామ్ జనరల్ ఆసుపత్రి జనహృదయాలను గెలిచింది. ప్రస్తుతం ఈ ఆసుపత్రిలో ప్రతిరోజు 2000 మందికి ఉచిత వైద్య సేవలు అందుతున్నాయి. కరోనా ఉపద్రవ సమయంలో ఆసుపత్రిలోని వైద్యులు వేలాది పేషెంట్ల ప్రాణాలకు తమ ప్రాణాలను అడ్డుగా పెట్టి వారికి పునర్జన్మ ప్రసాదించడం అభినందనీయం. ఒక పక్క లాక్డౌన్లు, మరో పక్క పెరుగుతున్న కరోనా పేషెంట్లు లాంటి సమస్యలను ఛాలెంజ్గా తీసుకున్న డాక్టర్ మిద్దె శాంతిరాముడు ఖర్చుకు వెనకాడకుండా అవసరమైన మందులు, వెంటిలేటర్లు, ఆక్సిజన్ లాంటి వనరుల సమీకరణలో తనదైన పోరాట పటిమతో జిల్లా కలెక్టర్ ప్రజల ప్రశంసలు అందుకున్నారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో శిశు మరణాల రేటు తగ్గించిన గైనకాలజీ విభాగం, ప్రమాదాలు జరిగినప్పుడు మరణాల రేటు నియంత్రణలో అత్యవసర చికిత్సా విభాగం శాంతిరామ్ జనరల్ ఆసుపత్రి పనితీరుకు నిదర్శనం. అలాగే 1,00,000 ఉచిత కాటరాక్ట్ అనగా శుక్లం ఆపరేషన్లు చేసి పేదలకు మెరుగైన కంటి చూపు అందించిన ఘనత కూడా శాంతిరామ్ ఆసుపత్రికే దక్కింది. అందుకే కొన ఊపిరితో వెళ్లిన ప్రాణాలు నిలబెడతారనే పేరు ప్రఖ్యాతులు శాంతిరామ్ జనరల్ హాస్పిటల్కి ఉంది. ప్రజల్లో అంతటి ఆదరణ ఉండడం వల్లే రోజుకు 2000 మంది పేషెంట్లు ఈ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం వస్తారు. 2005 శాంతిరామ్ మెడికల్ కళాశాల ఏర్పాటు నంద్యాల చరిత్రలో మరపురాని ఘట్టం. మెడికల్ కళాశాల అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ఎన్నో అనుమతులు, వసతి సౌకర్యాల కోసం కోట్ల రూపాయలను నీళ్లలా ఖర్చు చేయాల్సిన వెనక్కి తగ్గేదేలా అంటూ ఆయన పట్టుదలతో అన్ని హంగులతో శాంతిరామ్ మెడికల్ కళాశాల ప్రారంభించారు. కళాశాలకు వెళితే హాస్టల్ కట్టడాలు, తాగునీటి కోసం ప్రత్యేకంగా కట్టిన ట్యాంక్, రోడ్లు, పచ్చని పరిశుభ్రమైన వాతావరణం, చివరకు ట్రాఫిక్ నియంత్రణ చూస్తే ఏదో ఒక ఆదర్శ గ్రామంలో ఉన్నామనే భావన కలుగుతుంది. అందుకే దేశంలోని అన్ని ప్రాంతాల నుండి విద్యార్థులు శాంతిరామ్ మెడికల్ కళాశాలలో చదవడానికి ఆసక్తి చూపడం, పీజీ పూర్తి చేసేంత వరకు ఇక్కడే ఉండిపోవటం విశేషం. అలాగే వైద్య విద్యలో విద్యార్థుల ప్రతిభను గుర్తించిన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కళాశాలకు ప్రత్యేక గుర్తింపు, గౌరవం ఇచ్చింది. ఈ కళాశాలలో సీటు అంత ఈజీ కాదు. మెరుగైన ర్యాంకు తెచ్చుకోక తప్పదని విద్యార్థులు భావిస్తారు. ఈ కళాశాలలో ప్రవేశం కోసం పోటీ పడతారు. వైద్య విద్యను అభ్యసించిన యువతీ యువకులు దేశ విదేశాల్లోని కార్పొరేట్ వైద్యశాలల్లో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో తమ ప్రతిభను చాటుతున్నారు. ఆయన ఆలోచనల నుండి పుట్టుకొచ్చిన మరో విద్యాకుసుమం 2015వ సంవత్సరంలో సామాన్యుల ఊహకే అందని ఇంటర్నేషనల్ స్కూల్ను ఈ ప్రాంతానికి తెచ్చి పల్లెటూరి విద్యార్థులకు ప్రపంచ స్థాయి విద్యను పరిచయం చేసిన ఘనాపాటి డాక్టర్ మిద్దే శాంతిరాముడు. విద్యాబోధనకు విదేశాల నుంచి ఉపాధ్యాయులను ఈ స్కూల్కు రప్పించడం ఓ ఘనత అయితే, స్టూడెంట్ ఎక్స్చేంజ్ కార్యక్రమంలో భాగంగా రష్యన్ విద్యార్థులు ఈ స్కూల్కు వచ్చి భారతీయ సాంప్రదాయాలను, విద్యా వ్యవస్థను తెలుసుకోవడం మరో ఘనత. లండన్కు చెందిన ఓ సంస్థ ఆర్జీఎం ఇంటర్నేషనల్ స్కూల్కు బెస్ట్ స్కూల్గా గుర్తించి అవార్డు అందచేయటం నిజంగా కార్యసాధనలో ఆయన చిత్తశుద్ధికి నిదర్శనం. శాంతిరామ్ అంటే ఒక పేరు కాదు, ఒక శక్తి అనే విధంగా ఈ ప్రాంత ప్రజల హృదయాలను ఆయన గెలుచుకున్నారు. ఇన్ని విద్యా సంస్థలను, ఆసుపత్రిని నడిపించడంలో డాక్టర్ మిద్దె శాంతిరాముడికి తోడుగా వెన్నుదన్నుగా నిలిచింది ఆయన సతీమణి శ్రీమతి శ్యామలాదేవి. ఇంజనీరింగ్ పట్టభద్రులైన కుమారులు శివరాం, రఘురాములు కూడా ముమ్మూర్తులా ఆయనకు తోడుగా నిలిచి విద్యా సంస్థల శాంతిరాం ఆసుపత్రి అభివృద్ధికి కృషి చేస్తున్నారు. పెద్ద కుమార్తె ప్రొఫెసర్ డాక్టర్ మాధవీలత శాంతిరాం ఆసుపత్రి వైస్ చైర్మన్గా, చిన్న కుమార్తె శ్రీమతి శ్రీలత అమెరికాలో సైంటిస్టుగా పనిచేస్తున్నారు. అలాగే సంస్థల్లో పనిచేసే 5,000 మంది ఉద్యోగులు పై స్థాయి కింద స్థాయి అని తేడా లేకుండా వారితో కలిసిపోయి పని పట్ల వారికి అంకితభావం నేర్పించి వారిలో ఒకటిగా, వారి కష్టసుఖాల్లో కుటుంబ సభ్యుడిగా తోడుగా అండగా నిలిచిన అపూర్వ వ్యక్తిత్వం ఆయనకే సొంతం. ఉద్యోగులు తన కింద పనిచేస్తున్నారు అనే భావన లేకుండా అందరితో పాటు ఆయన కూడా పనిచేస్తూ ఉద్యోగులకు సముచిత గౌరవాన్నిచ్చిన నిగర్వి ఆయన. ఆయన లక్ష్య సాధనలో మిగిలిపోయిన ఏకైక స్వప్నం పారిశ్రామిక అభివృద్ధి ద్వారా యువతకు ఉపాధి కల్పించడం. అందుకే ఆఫ్రికా ఖండంలోని జాంబియా దేశంలో 2014లో శాంతిరామ్ ఇన్వెస్ట్మెంట్ జాంబియా లిమిటెడ్, 2015లో అర్విశివ ఇండస్ట్రీస్ లిమిటెడ్, అదేవిధంగా అంగోళా దేశంలో కోస్ట్లైన్ కమర్షియల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ స్థాపించారు. వేలాది మంది ఆ దేశవాసులకు ఉపాధి చూపించారు. రాజకీయాలకు రమ్మని పలకరించినా విద్యా వైద్యం అందించడం కంటే ప్రజాసేవ లేదని, ఇక్కడ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు, ప్రజల ఆరోగ్యమే తనకు సంతోషాన్ని ఇస్తుందనే ఆలోచన కలిగిన దార్శనికుడు డాక్టర్ శాంతిరాముడు. విద్యార్థులు కళాశాల నుంచి బయటకు రాగానే ఒక ఉద్యోగిలా చూడాలనే ఆయన తపనకు తల్లిదండ్రుల ప్రోత్సాహం, నమ్మకం ఎంతో సహకరించింది. అందువల్లే ఆర్జీఎం శాంతిరామ్ విద్యా సంస్థలు ఇక్కడ జీవన విధానంలో భాగంగా మారిపోయాయి. ఎంత చేసినా ఇంకా ఏదో చేయాలనే ఆయన తపన నుండే పురుడు పోసుకున్నాయి శాంతిరామ్ సేవా సమితి. శాంతి డాన్స్ అకాడమీ జన్మనిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఈ సేవా సంస్థల ద్వారా పేద మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్లను అందించడం మొదలుకొని వారు అభ్యున్నతికి వెన్నుదన్నుగా నిలిచాయి. ఎందరో బాల కార్మికులను, తల్లిదండ్రులను కోల్పోయిన అనాథలను విద్యాదానం చేసిన ఖ్యాతి శాంతిరామ్ సేవా సంస్థలది. అలాగే అంతరించిపోతున్న శాస్త్రీయ నృత్యాలు, భారతీయ కళారూపాలను మళ్ళీ ఆదరణ పొందేలా శాంతిరామ్ డ్యాన్స్ అకాడమీ కృషి మరువలేనిది. డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు పోటీ వేదికలపై చేసే కూచిపూడి, భరతనాట్యం తదితర అద్భుత నృత్య ప్రదర్శనలు చూసి అభినందించే ప్రేక్షకులతో పాటు మురిసిపోయే వారి తల్లిదండ్రుల పెదవులపై చిరునవ్వుకు ఆయన సత్సంకల్పమే కారణం. జీవించి ఉన్నంతకాలం సమాజానికి ఇంకా ఏదో చేయాలనే ఆయన తపన ఆధ్యాత్మికం వైపు కూడా నడిపించింది. అన్ని మతాల, కులాల వేడుకలకు తన వంతు తోడ్పాటు అందించడం, దేవాలయాలు, ప్రార్థనా మందిరాల నిర్మాణంలో భాగస్వామ్యం అందించడంతో పాటు ఈ ప్రాంతవాసుల కోసం బీరవోలు గ్రామంలో కోట్లు వెచ్చించి ఏకంగా ఓ కళ్యాణ మండపం నిర్మించి ఉచితంగా వందలాది పెళ్లిళ్లు జరిపిస్తున్న అనన్య సామాన్యుడు డాక్టర్ మిద్దే శాంతిరాముడు. ప్రముఖ శైవక్షేత్రమైన మహానంది అభివృద్ధికి నందవరం చౌడేశ్వరి దేవాలయ అభివృద్ధికి తన వంతు సాయం అందించిన, ఇంకా ఎన్నెన్నో గుప్తదానాలు చేసిన ప్రచారం కోరుకోని దానగుణం సంపన్నుడు. కల్లా కపటం కల్మషం లేని నిష్కల్మషపరుడు. అసూయ ద్వేషాలు అరమరికలు లేని శాంతిరాముడికి కోపతాపాలు భేదభావాలు లేవు. అపురూప విజయాలను అందుకున్న సహనపరుడిగా, పంతాలు పట్టింపులు లేని నిరహంకారుడిగా, అనురాగాలే ఆస్తులుగా, ఆత్మీయతలే అంతస్తులుగా, చిరునవ్వే చిరునామాగా, ఆనందాహ్లాదాలే ఆనవాలుగా, కలుపుగోలుతనమే కమనీయంగా, మంచి మానవతలే మాన్యాలుగా, ఆప్యాయంగా పలకరించడమే వ్యక్తిత్వంగా ఎదిగిన ఆయన నిజంగానే చరిత్రను తిరగరాశాడు. పేజీలు జోడిస్తూనే ఉంటారు. హ్యాట్స్ ఆఫ్ టు సార్థక నామధేయ డాక్టర్ మిద్దె శాంతారాం.
Please subscribe our channel.